కాకినాడ జిల్లా జగ్గంపేట ఆగస్టు 18 స్థానిక రావులమ్మ నగర్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జగ్గంపేట మండలం మామిడాడ గ్రామానికి చెందిన రిటైర్డ్ ప్రధానోపాధ్యాయులు పసగడుగుల బాబురావు, గుండేపల్లి మండలం జగ్ రోడ్ రాగంపేట గ్రామానికి చెందిన రిటైర్డ్ ఎంఈఓ కంటే ఉదయ భాస్కర్ చౌదరి తన అనుచరులతో కలిసి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారికి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ టీడీపీ కండువాలు వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం సూపర్ 6 పథకాలను దిగ్విజయంగా అమలు చేస్తున్న ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీలోకి చంద్రబాబు పాలనా విధానాన్ని సమర్థిస్తూ జాయిన్ అవుతున్న బాబురావుకి ఉదయ భాస్కర్ చౌదరి స్వాగతం పలుకుతున్నామని, ఇటీవల కాలం విద్యార్థులకు విజ్ఞానాన్ని అందించిన వీరు పార్టీలోకి వచ్చి ప్రజలను చైతన్యవంతులను చేస్తూ ప్రభుత్వానికి, పార్టీకి వారధులుగా పనిచేయాలి అని, ఈ మంచి ప్రభుత్వానికి రిటైర్డ్ ఉపాధ్యాయులు, రిటైర్డ్ ఉద్యోగులు, ప్రజాస్వామ్యులు, మేధావులు అందరూ కలిసి రావాలి అని ఎమ్మెల్యే అన్నారు. ఈ సందర్భంగా రిటైర్డ్ హెడ్ మాస్టర్ బాబురావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలో సూపర్ 6 పథకాలతో పాటు మౌలిక వసతులు కల్పిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, జీను మణిబాబు, మారిశెట్టి భద్రం, కందుల చిట్టిబాబు, బుర్రి సత్యబాబు, రిటైర్డ్ ఎంప్లాయీస్ అధ్యక్షులు తోలేటి సూర్యనారాయణ, రిటైర్డ్ ఉపాధ్యాయులు కోన బాబురావు, మంచాల మల్లేశ్వరరావు, చంద్రమౌళి, వెంకటశాస్త్రి, దాడి వెంకటరమణ, వానపల్లి గంగాధర్, సుందరపు నాగు తదితరులు పాల్గొన్నారు.
ఉండేవాళ్ళం. కానీ ఇప్పుడు రిటైర్ అయిన తర్వాత సందర్భంగా మహానుభావుగా వారి సమక్షంలో వారి వెనకాల నడవడానికి మేము సిద్ధమయ్యాం. అంచేత ఎమ్మెల్యే గారు ఏం చెప్పినా సరే మేము చేయడానికి సిద్ధంగా, ఈ పార్టీకి సేవ చేయడానికి తర్వాత మేము ముందుకు వస్తున్నాం. అలాగే మరి నేను ఈ పార్టీ నాకు సహకరించినటువంటి మా జగ్గంపేట కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్ గారు గురు సత్యబాబు గారు, అలాగే కనుక మా రిటైర్డ్ ఉపాధ్యాయులు మెంటసాల కోనబాబు గారు, తోలేటి సూర్యనారాయణ గారు తదితరులంతా కూడా మా గ్రామ ఎంపీటీసీ ఏగి మన రామకృష్ణ గారు, రిటైర్డ్ ఉపాధ్యాయులు శాస్త్రి గారు, వీళ్ళ యొక్క సహకారంతో మేము ఈ కార్యక్రమంలో మేము జాయిన్ అయ్యాం. అంచేత వీళ్ళందరూ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు నెహ్రూ గారికి మమ్మల్ని ఆ పార్టీలో జాయిన్ చేసుకున్నందుకు ముఖ్యంగా వారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఉంటున్నాను.
తెలుగుదేశం పార్టీలోకి పార్టీ పాలనా విధానాన్ని అనుకున్న మాట నిలబెట్టుకుంటూ చక్కని సుపరిపాలన చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అనేటటువంటి నమ్మకంతో విజ్ఞులైనటువంటి ఇద్దరు రిటైర్డ్ టీచర్స్, ఒకటి పసగడవులు బాబురావు, రెండు ఏదైనా
ఉదయ భాస్కర్ చౌదరి, ఉదయ భాస్కర్ చౌదరి.
ఉదయ భాస్కర్ చౌదరి గారు, ఇద్దరు కూడా జాయిన్ అవ్వడం అన్నది చాలా శుభసూచకం. ఇది ఒక సుపరిపాలనకు నిర్వచనం అని చెప్పక తప్పదు. అయితే వీరు ఏదైతే నిన్నటిదాకా విద్యా విధానంలో ఉద్యోగం చేసి పిల్లలకి విజ్ఞానవంతమైనటువంటి సమాజాన్ని తయారు చేయడానికి శ్రమ చేశారో, అదే రకంగా ఇవాళ కూడా మన నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి పట్టుకొమ్మలుగా ఉండి ప్రజలకు సేవ చేయాలని, విజ్ఞానవంతమైనటువంటి సమాజాన్ని తీర్చిదిద్దడానికి వీరు సహకరించాలని, ప్రభుత్వం తీసుకునేటటువంటి కార్యక్రమాల్లో కానీ పార్టీ తీసుకునేటటువంటి కార్యక్రమాల్లోనూ కానీ వారు సహకారం తప్పగా అందిస్తారని, అందివ్వాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా వారిని ఇద్దరినీ కూడా, బాబురావు గారిని, మన ఉదయ్ భాస్కర్ గారిని, ఇద్దరినీ కూడా మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నాను.
ఎన్టీఆర్, ఎన్టీఆర్ అమర హే, ఎన్టీఆర్ అమర హే, ఎన్టీఆర్. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జ్యోతుల నవీన్ గారి నాయకత్వం.
మాస్టర్ మాస్టర్ అటు రాకండి మీరు. మాస్టర్
మాస్టర్ కంగారు పడుతున్నాడు అయితే అదేదో ముందు అయిపోయి కాలం పెట్టచ్చు కదా.
ఏం చేయదు అంటే కింద పైకి చేయదు. ఎంపీటీసీ గారు రామకృష్ణ.
ఏయ్ బల్ల మీడియా మన మామూలు చదువు కాదు. వెనకనండి.
ఇగో.
తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జ్యోతుల నెహ్రూ గారి నాయకత్వం, జ్యోతుల నవీన్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం.